Mood of Andhraకు స్వాగతం. ప్ర‌పంచంలో అత్యంత ఎత్తైన శిఖరం ఏదంటే ఎవరెస్ట్ శిఖరం. దాని ఎత్తు సముద్ర మట్టం నుంచి 8,849 మీటర్లు. అందులోనూ మంచుతో కప్పబడిన శిఖరం అది. ఏడు కొండలు ఎక్కాలంటేనే మనం నానాయాతన పడుతుంటాం. ఈ మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మొక్కు తీర్చుకోవడానికి ఏడు కొండలు ఎక్కేందుకు ఎన్ని ఎగసాట్లు పన్నారో మనం కల్లారా చూసినాం కదా. ఎవరైనా ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలని ఒక్కసారి ఆలోచించండి. వామ్మో అని భయంతో గుండెలపై చేతులు వేసుకొని ఊపిరి ఉంటే ఉప్పైనా అమ్ముకొని బతకొచ్చులేరా నాయన అనుకుంటాం కదా. కానీ తిరుపతికి చెందిన ఓ యువకుడు అలా అనుకోలేదు. సాహసయాత్రలు చేయడం అంటే అతనికి ఎంతో ఇష్టం. తిరుపతి ఏడు కొండల్లోని అణువణువు అతని సంచరించాడు. కొండలపై సాహసయాత్రలు చేసిన అనుభవం అతనికి ఉంది. కానీ ప్ర‌పంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం ఎవరెస్టును ఎక్కాలనేది అతని చిరకాల కల, కోరిక. దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పినట్టు ఆ కలని సాకారం చేసుకునేందుకు మిత్రబృందంతో కలిసి అతను తిరుపతి నుంచి ముందడుగు వేసినాడు. ఆ యువకుడే తిరుపతిలో అందరికీ తెలిసిన వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్. పట్టువదలని విక్రమార్కుల్లా ఎవరెస్ట్ శిఖరం ఎక్కేందుకు పయనమైనాడు. ఈ నెల 24వ తేదీన ఎవరెస్ట్ బేస్ క్యాంప్లో -30 డిగ్రీల ఉష్ణోగ్రతలో 5,364 మీటర్ల ఎత్తుకు చేరుకొని షబాస్ అనిపించుకున్నాడు. అక్కడ ysrcp జెండాను అభినయ్ ఎగురవేశాడు. అలాగే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతి చిత్రపటాన్ని ఆయన ఆవిష్కరించాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అనుభూతిని మాటల్లో చెప్పలేనన్నాడు. ఈ సాహస యాత్ర అనుభూతి జీవితాంతం గుర్తుంటుందన్నాడు. ట్రెక్కింగ్ అంటే ఇష్టమే, తనను ఎవరెస్ట్ శిఖరం ఎక్కేందుకు ముందుకు నడిపించినట్టు ఆయన చెప్పినాడు. శిఖరంపై తమ పార్టీ జెండా ఎగురవేయడం ద్వారా శ్రేణుల్లో స్ఫూర్తి కలిగించినట్టయిందని అతను అంటున్నాడు. అలాగే తిరుపతి అభివృద్ధి కూడా ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు ఎదగాలని ఆయన ఆకాంక్షించాడు. ఈ యువకుడి తండ్రి టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. ధన్యవాదాలు.